రోజు అనంతపురం ప్యారడైజ్ ఫంక్షన్ హాల్లో భారీగా ముస్లింలందరూ ఈరోజు ఇక్కడ సదస్సు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు జమాతే హిందూ ద్వారా ఈరోజు భారీగా ఈ సభను నిర్వహించారు. ఏంటి నిర్వహించడానికి అనే ప్రయత్నం వారితో అనేక విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాము. ఈరోజు ముఖ్యంగా అనంతపురం సీటు కేటాయించాలని మీరు ఇక్కడ రావడం జరిగిందని తెలిసింది. మరి ఏ విధంగా మీరు ముందుకు సీటు కేటాయించే పరిస్థితి ఉంది?
అన్నీ ఇప్పుడు ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్లో మూడు పార్టీలు ఉన్నాయి. మూడు పార్టీల్లో మనం డిమాండ్ చేస్తూ ఉండేది ఏమంటే, ఎవరైతే ముస్లిం క్యాండిడేట్కు సీట్ ఇస్తారో వాళ్ళను గెలిపిస్తారు. ముస్లిమ్స్ ఇక్కడ ఫుల్ ఫుల్ ముస్లిం సపోర్ట్ ఉంటుంది. ఒకవేళ ఈ మూడు పార్టీలు కూడా సీట్ కేటాయించకపోతే ఇండిపెండెంట్గా ముస్లింలు గెలిపించుకుంటారు. ఇది సందేశం ఇచ్చేదానికి జమ అయినాం. ఫస్ట్ ఇప్పుడు మనం మాట్లాడింది ఏమంటే హండ్రెడ్ పర్సెంట్ ఎన్రోల్మెంట్ జరగాల, ఓట్స్ హండ్రెడ్ పర్సెంట్ పోలింగ్ జరగాల. రెండోది ఏమంటే ముస్లింకు ఒక క్యాండిడేట్కు టికెట్ ఇవ్వాలా. ఖచ్చితంగా రెండు ఈ రెండు విషయాల మీద మాట్లాడాం.
అయితే ముఖ్యంగా ఓటు శాతం ఎక్కువ ఉందని అడిగినారు. మరి ఇక్కడ ఓటు శాతం ఉన్న మూడు పార్టీల్లో కూడా రెండు పార్టీల్లో ముస్లిం కేటాయిస్తే అప్పుడు ఏ విధంగా ముందుకు పోతారు?
అట్లా ఏమి ఉండదు. ఒక రెండు పార్టీలు ఇచ్చేది అట్లా ఏమి ఉండదు. ఇస్తే ఒకటే పార్టీ ఇస్తుంది, రెండు పార్టీలు ఇవ్వరు. ఒక పార్టీలు ఇస్తారు, ఆ ఒక పార్టీ క్యాండిడేట్ ఎవరైతే గెలుస్తారు.
అయితే ఇప్పుడు వరకు కూడా ఎలాంటి స్పందన ప్రధాన రాజకీయ పార్టీలో రాలేదు.
రాలేదు.
మరి రాలేకపోతా ఉంటే మరి మీరు ప్రధాన పార్టీలకి ఎందుకు మీరు డిమాండ్ చే- మీరే ఇండిపెండెంట్ క్యాండిడేట్.
డిమాండ్ ఇప్పుడు అదే డిమాండ్ చేసింది. ఈ పొద్దు మన డిమాండ్ ప్రధాన రాజకీయాల పార్టీతోనే ఉండేది, వైఎస్ఆర్సీపీ కానీ టీడీపీ కానీ. ఇప్పుడు ఈ పార్టీలతోనే మనం సమావే డిమాండ్ చేస్తున్నాము. మీరు ఇవ్వకపోతే వేరే పార్టీ ఎవరైనా కాంగ్రెస్ కానీ అది ఇస్తే వాళ్ళకి గెలిపిస్తారు. ఒకవేళ ముగ్గురు ఈ మూడు పార్టీలు కూడా ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా ముస్లింలు గెలిపిస్తారు.
అయితే మీ ద్వారా ఈ రాష్ట్రంలో ఎన్ని ఎంపీ స్థానాల్లో పోటీ చేసే పరిస్థితి?
ఇప్పుడు మనము మనం ఇప్పుడు మాట్లాడుతూ ఉండేది అనంతపూర్ గురించి మాట్లాడుతున్నాం, అనంతపూర్ సిటీ ఎమ్మెల్యే గురించి మాట్లాడుతున్నాం. మనం టోటల్గా మాట్లాడితే నలభై సీట్లలో ఎవరు సపోర్ట్ లేకుండా ముస్లిమ్స్ గెలిచే సీట్లు ఉన్నాయి. నలభై సీట్లు ఎమ్మెల్యే సీట్లు ముస్లిమ్స్ అక్కడ మెజారిటీ ఉంది. వేరే సపోర్ట్ చేయకపోయినా ముస్లిమ్స్ గెలుస్తారు, అట్లా ఉన్నాయి. ఇప్పుడు దాని గురించి మనం ఏం మాట్లాడలేదు, ఇప్పుడు కేవలం అనంతపూర్ గురించి మాట్లాడుతున్నాం.
చూశారు కదండి ఇప్పుడున్న పరిస్థితి ఇక్కడ చాలా ఇది ఉంది. ఖచ్చితంగా ఎమ్మెల్యే ఎంపీ స్థానాలు అనంతపురంలో కేటాయించాలని డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చూస్తూనే ఉండండి డి త్రీ న్యూస్ అనంతపురం.